ఈ వీడియోలో నేను మీకు టాల్ అసెస్మెంట్కి సంబంధించినటువంటి మార్క్స్ ఎలా ఎంటర్ చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. దీనికోసం ఫస్ట్గా మనం స్కూల్ అటెండెన్స్ యాప్లోకి వెళ్ళి మన లాగిన్, ఇండివిజువల్ లాగిన్స్ ద్వారా మనం లాగిన్ అవ్వవలసి ఉంటుంది. లాగిన్ అయినప్పుడు పేజ్ మనకి ఈ విధంగా చూపిస్తుందండి. టాల్ అసెస్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఉంది చూడండి ఐకాను, దాన్ని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా చూపిస్తుందండి. లెర్నింగ్ ప్రోగ్రెస్ అని ఉంది కదా. ఇప్పుడు మనం ఎంటర్ చేయవలసింది TARL mid line test. Already base line test మనం ఎంటర్ చేసాం కాబట్టి ఇప్పుడు మిడ్ లైన్ టెస్ట్ మనము 7, 8 తేదీల్లో మనము స్కూల్లో పిల్లలకి నిర్వహించి దీన్ని మనము ఆ రిజల్ట్ని ఈ యాప్లో మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది 10వ తేదీలోపు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మిడ్ లైన్ అని సెలెక్ట్ చేసాం కదా, క్లాస్ అడుగుతుంది. క్లాస్ ఇది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి కాబట్టి ఈ క్లాసులనే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను క్లాస్ 5 సెలెక్ట్ చేశానండి, సెక్షన్ ఏ. చూడండి, ఇక్కడ స్టూడెంట్ నేమ్స్ ఇట్లా అడుగుతుందనమాట. మనం ఒక స్టూడెంట్ నేమ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, అటెండెడ్ అని చెప్పేసి సెలెక్ట్ చేస్తున్నాను. శాంపిల్ నెంబర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే 5 అంటే ఫస్ట్ మనం ఇక్కడ బేస్ లైన్ నిర్వహించాం కదా, బేస్ లైన్లో వాళ్ళకి శాంపిల్ నెంబర్ 5 ఇచ్చామని ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనము శాంపిల్ నెంబర్ 4 నేను సెలెక్ట్ చేస్తున్నాను. లాంగ్వేజ్ స్టోరీ అని ఉంది కదా, ఇక్కడ వాళ్ళు మనం సెలెక్ట్ చేసుకున్న పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడు, బిగినరా, లెటర్ స్థాయిలో ఉన్నాడా, వర్డ్ స్థాయిలో ఉన్నాడా, పారానా, స్టోరీ స్థాయిలో ఉన్నాడా అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత నెంబర్ రికగ్నైజేషన్ ఎలా, బిగినరా, 0 to 9, 10 to 99 వరకు రికగ్నైజేషన్ చేస్తున్నాడా, 100 to 999 వరకు రికగ్నైజేషన్ చేస్తున్నాడా అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాథ్స్ ఆపరేషన్స్ అని ఉన్నాయి కదా, వీటిల్లో ఏవి చేయగలుగుతున్నాడు అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, సబ్మిట్ అనేటటువంటి ఆప్షన్ని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసినప్పుడు ఈ విద్యార్థికి సంబంధించినటువంటి మిడ్ లైన్ మార్క్స్ అనేవి సబ్మిట్ అవుతాయి ఫ్రెండ్స్. తర్వాత ఇదే విధంగా మళ్ళీ క్లాస్ని సెలెక్ట్ చేసి మనము ఇక్కడ స్టూడెంట్ నేమ్ దగ్గరికి వెళ్ళి వేరే విద్యార్థిని సెలెక్ట్ చేసి ఇదే విధంగా ఈ ప్రాసెస్ని మనం కంటిన్యూ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మనం సబ్మిట్ చేసేద్దాం. చూడండి friends, assessment data submitted successfully అని మనకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి స్టూడెంట్ నేము చూడండి, మనము ఎంటర్ చేసినటువంటి పిల్లవాడి యొక్క పేరు అనేది వైలెట్ కలర్లో వచ్చేస్తుంది. మిగిలిన పిల్లల పేర్లు కలర్స్ అనేవి చేంజ్ కావన్నమాట. తర్వాత మనం ఏ పిల్లవాడిది ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ పిల్లవాడిని సెలెక్ట్ చేసుకొని సేమ్ ఇదే విధంగా ఇదే ప్రాసెస్ని మనం కంటిన్యూ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching this video.